సో నెక్స్ట్ పెళ్లి కూతురు చేస్తున్నారు. హల్దీ ఫంక్షన్ అయిపోయింది ఇంకా. సో పెళ్లి కూతురు చేసేస్తున్నారు. సో అదే అందరు వెళ్ళిపోయారా? అందరు వెళ్ళిపోయారా? నైట్ అయిపోయింది ఆల్రెడీ, 11:30 అయిపోయింది కదా, చాలామంది వెళ్ళిపోయారు. అది పరిస్థితి. సో కోడల్ని పెళ్లి కూతురు చేసేస్తున్నారు. ఇంతకుముందు హల్దీ ఫంక్షన్ అయిపోయింది కదా, చాలా లేట్ అయిపోయింది. సో ఇక పెళ్లి కూతురుని చేస్తున్నారు. మేనమామ ఫస్ట్ మేనమామ చేస్తున్నారు పెళ్లి కూతురుని. సో మళ్ళీ మా స్వీట్ తినిపించేస్తున్నారు. అదే ఇటు చూడ. సో ఇంతకుముందు అన్న వాళ్ళు బట్టలు పెట్టారు కదా, మార్చుకొని వచ్చేసింది ఇంకా. సో ఫస్ట్ మేనమామ చేస్తారు పెళ్లి కూతుర్ని, ఆ తర్వాత మిగతా వాళ్ళు చేయొచ్చు ఇంకా. సో ఎవరైనా చేసుకోవచ్చు
అమ్మా అమ్మా జరగమ్మా కొద్దిగా.
అట్లా.
ఓకే మేడం ఇక్కడ పట్టుకోండి అన్న.
అట్లా అందరూ చేస్తారు.
రైట్ స్మైల్.
ఇది ఎవరు చేస్తారు ఇప్పుడు? ఓకే, నువ్వు చేస్తున్నావు అన్నట పెళ్లి కూతుర్ని అవ్వ చేయొచ్చా?
అమ్మ అమ్మ ఇటు ఇక్కడ ఇక్కడ చూడండి. అమ్మ అమ్మ ఒకసారి ఇక్కడ.
నువ్వు చేస్తున్నావా?
అమ్మ రెడీ. అమ్మ ఒకసారి ఇక్కడ ఇక్కడ చూడండి.
ఓకే, మా అక్క చేస్తుందట.
అమ్మ ఒకసారి ఇక్కడ చూడు.
ఇంత ఖర్చు పెట్టి లక్షలు ఇచ్చి పెళ్లి పిల్లని చేద్దామని.
దాంతో ఎప్పుడో అయిపోవాల్సింది, లేట్ అయిపోయింది హల్దీ ఫంక్షన్ చేయడం వల్ల.
అమ్మ లేవు.
సో అందుకే ఇప్పుడు చేసేస్తున్నారు అందరూ.
నా దగ్గరకు వచ్చింది 2 సార్లు.
కొంతమంది ఇంకా కొంతమంది ఉన్నారా? ఇంకా చాలామంది ఉన్నారు కదా. ఇలా అందరూ పెళ్లి కూతురుని చేస్తారు.
ఓకే రావాలి నెక్స్ట్.
సో అందరు బట్టలు పెట్టేసి కోడలికి ఆశీర్వాదాలు ఇస్తారు. ఇక ఇంకో మా తమ్ముని కూతురు ఈవిడ.
సోని గారు బట్టలు పట్టుకోండి. రైట్, నవ్వండి, స్మైల్
ఎన్ని సంవత్సరాలు ఉన్నావు అమ్మ?
అప్పుడే ఇంట్లోనే వద్దన్నారు.
చెబ్బిడ
స్మైల్.
ఫస్ట్ టైం చేసింది.
మా తమ్ముడు కూతురు.
ఓకే
నిద్ర పోకుండా మేలుక చూస్తూ మేలుక ఉండి నిద్ర పోకుండా మెలకతో ఉన్నారు కదా, అట్లా చూడు.
అమ్మ రావాలి నెక్స్ట్.
ఇక అందరూ ఫుల్ చేసేస్తున్నారు.
జరగాలమ్మ బట్టలు పెట్టిన వాళ్ళు.
సో అందరు పెళ్లి కూతురుని చేసేస్తున్నారు ఫుల్గా.
అమ్మ అవన్నీ జర
ఇక అన్నలు అన్న పని అన్నలు ఉన్నారు వీడియోస్.
జరగాల. మంచిగా నిలబడు, మంచిగా చక్కగా నిలబడు. నిలబడు.
ఇక ఈయన చూడు ఎట్లున్నాడు,
అట్లా పట్టుకో అమ్మ, కొంచెం జరగమ్మా.
అట్లా చలికి తట్టుకోలేక స్వెటర్ వేసుకొని కూర్చున్నాడు.
అమ్మ కొంచెం జరగ, నువ్వు జరగమ్మా.
ఇక అందరు
అమ్మ జరగండి.
ఇది పరిస్థితి ప్రస్తుతానికి నడుస్తుంది ఇంట్లో. హాయ్ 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 చెప్పు. ఇలా అందరు ఒక్కొక్కరు ఒక పెళ్లి కూతురుని చేస్తారు. ఇది పరిస్థితి.
అమ్మ రెడీ, అందరూ వస్తారు. మీరు కొద్దిగా వెనక్కి జరగండి కొంచెం.
సో అంతా మంగళారతులు ఇస్తారు మా కోడలికి.
అబ్బాయి చూసి అమ్మ చేయి పట్టుకోండి, చేయి పట్టుకోండి అంతే.
చేపట్టుకో.
కొద్దిగా మిడిల్ రావాలి, మంగళవారం కొంచెం మిడిల్ రావాలి.
పాటలు పాడరా ఎవరు? రాదా పాటలు? ఎవరికి రాదా పాటలు?
రైట్, డీజే పెడరా.
ఓకే రెడీ, అందరూ వస్తారు. ఇక్కడ సైడ్ చూడండి, అందరూ ఒకసారి కెమెరా చూడండి, ఫస్ట్ ఫోటో సైడ్ చూడండి, తర్వాత పాట పాడండి.
మంగళారతి పాటలు పాడరా? చలో
యూట్యూబ్లో యాడ్ చేసుకోవాలి.
ఓకే రెడీ,
ఇట్లా తిప్పండి అమ్మా, మంగళహారతి ఇట్లా తిప్పండి.
రెడీ. ఆగమామ ఫోటో రాని. అమ్మ ఒకసారి పట్టుకోండి అమ్మ.
శృంగారం అని చూడరు ఏదో అంటారు. శృంగారం అని చూడరు. మా బడవ
అమ్మ ఒకసారి చూడండి ముగ్గురు.
మంగళారతులు ఇస్తున్నారు కోడలికి.
అంతే, మంగళహారతి అంటే అట్నే ఉంటుంది మామ. మరి నీకేమన్నా అన్న మా ఇంట్లో ఇది వస్తుంది కదా, నీకేమైనా వస్తుంది?
ఓ sorry,
Right, okay okay okay, smile.
అమ్మ అమ్మాయిని ఇక్కడికి
ఒక పాట పాడండి అమ్మా.
అదే పరిస్థితి.
అందరికీ ఇక్కడ సైడ్.
పాట పాడాలి మళ్ళీ ఒకసారి, రెండు ముచ్చట్లు పాడుర్రి, ఏం కాదు.
ఇది చూడండి అమ్మా, ఒక ఫోటో స్టిల్ ఇవ్వండి.
అమ్మ ఒకసారి ఫోటో సైడ్ చూడండి.
సో ఇక పెళ్లి కూతురు చేసేది కార్యక్రమం అయిపోయింది. ఇంకా ఇంతటితో ఈ వీడియో క్లోజ్ చేసేద్దాం. సో మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తా, ఓకేనా? అందరు జాగ్రత్త, టేక్ కేర్.